హలో అండి, చాలామంది అడుగుతున్నారు కల్లి లాల్చిది కల్లి తగిలిచ్చేది చూపమని. ముందుగా మనం చేతులకి కింద పట్టి స్ట్రైట్ గానా లేదా మోడల్ గానా అనేది చూసి ఈ చేతులకి పట్టీని డిజైన్ చేసేదైతే ఇలా వి షేప్లో పెట్టుకోవాలి. ఎక్కువగా వి షేప్ పెట్టుకుంటే బాగుంటుంది స్ట్రైట్ కంటే. ఐరన్ మీద ఇది వి షేప్ రుద్దుకోవాలి, ఐరన్ బాక్స్ మీద రుద్దుకోవాలి. వి షేప్ అయితే ఏమైందంటే తొడిగితే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇది సీదా సీదా వైపు పైన దౌడు కుట్టుకోవాలి, చిన్న దౌడు ఒక ఫోల్డింగ్తో. ఇది పైన గూడా మీన వచ్చే కుట్టు అన్నమాట. ఇది గూడా మీన లోపల ఎడల్పేస్తాం. ఇప్పుడు ఇవి సైడ్లో ముక్కలు అన్నమాట. సైడ్లో ముక్కలకి ముందు ఇక్కడ పాకెట్ ఓపెన్లు కుట్టుకుందాం. ఓపెన్ దౌడు కుట్టుకోవాలి, ఘాట్లు పెట్టుకోవాలి, లెక్క ప్రకారంగా ఘాట్లు పెట్టుకోవాలి. పాకెట్ ఓపెన్ అన్నమాట ఇది. ఇవి లెవెల్గా కుట్టుకోవాలి, ఎక్కువగా ఫోల్డ్ చేయకుండా స్ట్రైట్గా ఉండేలాగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇది రివర్స్లో నుంచి కుట్టుకోవాలి. ఉల్టా సీదాలు ఉంటాయి చూసి ఉల్టా సీదా తేడా పడకుండా కుట్టుకోవాలి. ఇందాకదేమో కింద నుంచి కుడితే ఇదేమో పై నుంచి కుడుతున్నా. ఇప్పుడు ఇక్కడ కల్లి ముక్కని తగిలిద్దాం. మనం ముందుగానే ఈ కల్లి ముక్క అనే దాన్ని ఇలా కటింగ్ చేసుకోవాలి. కల్లి ముక్క క్రాస్లో ఉంటుంది ఈ ముక్క. ఈ కల్లి ముక్కని కటింగ్ చేసుకోవాలి. ఈ కల్లి ముక్క అనేది స్ట్రైట్గా ఉండాలి. ఇలా కటింగ్ చేస్తేనే ఇది కూర్చునేది, లేకపోతే కూర్చోదు. మనం రెండు ముక్కల్ని ఇలాగే సైజు ఇలాగే కటింగ్ చేసుకుందాం. వీటిని గనక మనం ఇలా సరి చేయకపోతే కుట్టినాక సంకలో కూర్చోదు, తేడా వస్తూ ఉంటుంది. రెండు ముక్కలు సమానంగా ఉండాలి. ఇప్పుడు ఇది సరిపోతుంది. దీన్ని ముందుగా ఇటువైపు తగిలించుకుందాం.
ఇక్కడ బాగా రఫ్ తీసుకోవాలి. కల్లి ముక్కల్లో జాయింట్లలో రఫ్ తీయాలి, లేకపోతే ఉరకని కుట్లు పగిలిపోతూ ఉంటాయి. తర్వాత దీనికి రెండో సైడ్ ముక్కకి మళ్ళీ జాయింట్. ఇక్కడ జేబు కాడ కలుస్తుందా లేదా అని చూసి మనం ఏది లాగి పట్టుకోవాలో అది లాగి పట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ జాయింట్ కాడ జాగ్రత్త కుట్టాలి. ఈ జాయింట్ కాడ సరిగ్గా కుట్టకపోతే కూర్చోదు కల్లి, కల్లి అనేది కూర్చోదు. ఇక్కడ బాగా రఫ్ తీసుకోవాలి. చూడండి, ఇది కల్లి ముక్క ఇలా జాయింట్ చేసాం. ఇప్పుడు దీన్ని మనం ఒక ఈ చేతికి చూడండి ఇలా కుట్టేది. ముందు మనం ఏం చేద్దామంటే దీన్ని సైడ్లో కింద కూడా ఈ కుట్టు వేసుకుందాం, కలిపేద్దాం. కుట్టు కలిపేసి ఓవర్లాక్ కూడా చేసుకోవాలి. ముందుగానే ఓవర్లాక్ కూడా చేసుకోవాలి. ఇక్కడ కింద ఓపెన్ ఎంతో వదిలేసి పాకెట్ కాడ నుంచి ఈ కుట్టు కూడా వేసేద్దాం. ఇక్కడ బాగా రఫ్ చేయాలి పాకెట్ కాడ, ఎందుకంటే చేయి పెట్టి పెట్టి ఇక్కడ కుట్లు పగిలిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఇదంతా మనం ఓవర్లాక్ చేసుకొని దీని మీద కొద్దాం. ఇది ఓవర్లాక్ చేయడం జరిగింది. ఇది కల్లి ముక్క. ఈ జాయింట్లని ఇలా ఓవర్లాక్ చేసుకోవాలి. తర్వాత ఇది చూడండి, ఇది సైడ్లో ముక్క. ఇక్కడ నేను దౌడు కుట్టా కదా, దౌడు కాడ నుంచి ఖాయం చేసుకొని పైన ఎడల్పు వచ్చింది కుట్టు, అందుకని దౌడు కాడ నుంచి ఖాయం చేసుకొని ఇక్కడ సెంటర్ ఉంది చేతికి కల్లి ముక్కకి, ఈ ముక్కకి సెంటర్లో మార్క్ ఒకటి వేసుకోండి. సెంటర్ నుంచి కలపాలి. ఇది వన్ సైడ్ సెంటర్లో బాగా రఫ్ తీసుకోవాలి. కుట్లు పగిలిపోకుండా బాగా జాయింట్ల కాడ వాటి కాడ రఫ్ తీసుకుంటూ కుట్టాలి. సైడ్లో కూడా బాగా రఫ్ తీసుకోవాలి. ఇది సెంటర్లో నుంచి కల్లి ముక్కకి సెంటర్లో నుంచి. ఇప్పుడు మనం చేతిని ఇలా కలుపుకోవాలి. కింద నుంచి చెయ్యి కుట్టుకుంటూ వెళ్దాం. కింద నుంచి కింద మనం చేతి మెజర్మెంట్ అనేది తెలుసుకొని కుట్టేసుకోవాలి. నేను కటింగ్లో లెక్క ప్రకారంగా నాదే కటింగ్ కాబట్టి ఇంకా నేను కొలుసుకోవట్లేదు. హాఫ్ ఇంచి ఖర్చు ఉంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం కల్లి కాడ చాలా జాగ్రత్త కుట్టుకోవాలి. ఖర్చుల్ని బ్యాలెన్స్గా పట్టుకొని ఇక్కడ జాయింట్లు ఉంటాయి. ఇక్కడ ఈ కల్లి ముక్కల జాయింట్లు చూడండి. ఇక్కడ ఈ జాయింట్ కాడ ఆ జాయింట్ ఎక్కకూడదు. జాయింట్ దగ్గరికి టాకా కూడా గ్యాప్ కూడా లేకుండా ఆ టాకాకు తగిలిచ్చి కుట్టేసి మిషన్ బాగా రఫ్ తీసి మిషన్ వెనక్కి తీసుకెళ్ళా. మళ్ళీ రివర్స్ చేసి పై నుంచి కుడదాం. ఇప్పుడు మళ్ళీ రివర్స్ చేసి పై నుంచి.
కల్లిని జాగ్రత్త కూర్చోబెట్టాలి. ఇక్కడ బాగా జాయింట్ల కాడ రఫ్ తీయాలి. మళ్ళీ రివర్స్ చేసి ఇక్కడ ఖర్చుని మళ్ళీ ఇందాక మనం ఎక్కడ దాకా అయితే ఆపామో దాన్ని ఖర్చు రివర్స్ చేసుకొని ఒక్క టాకా కూడా గ్యాప్ రాకుండా కుట్టుకోవాలి. బాగా రఫ్ తీస్తూ మిషన్ వెనక్కి వెళ్ళిపోవాలి. ఇవి కొంచెం ఒకసారి రెండు సార్లు చూస్తే వచ్చేది. చూడండి, చూడండి, ఇది కల్లి. ఇక్కడ ఇలా ఉంటది, వి షేప్ ఇక్కడ ఇలా ఉంటది. రెండు వైపుల నుంచి వచ్చి తగిలేది ఈ కల్లీకి, కల్లీకి రెండు వైపుల నుంచి వచ్చి తగిలేది. ఇది చెయ్యి, ఇది చెయ్యి, ఇదేమో కల్లి. కల్లి ఇలా ఉంటది, కల్లి ఇలా ఉంటది ఇటువైపు నుంచి. చూడండి, ఇది కల్లి ముక్క, ఇవి జాయింట్లు. ఇది మనం ఇక్కడ నుంచి ఈ సంకకి వెడల్పు కుట్టేయడానికి చిన్న దౌడు కుట్టుకున్నాం. మళ్ళీ ఇది కూడా ఇప్పుడు ఓవర్లాక్ చేసి తర్వాత సైడ్లు తగిలిచ్చేయడమే. ఇక్కడ పాకెట్లు ఉంటాయి. పాకెట్ ఓపెన్, పాకెట్ ఓపెన్ కాడ నుంచి 5.5 ఇలా 6 అంగుళాలు ఇలా సైజుని బట్టి మనం పెట్టుకొని పాకెట్ ఓపెన్ పెట్టుకోవాలి. ఇది ఫ్రెండ్స్, ఇది కల్లి తగిలిచ్చే విధానం. ఇది చాలా చక్కగా సెట్ అవుతూ ఉంటాయి. ఇలా మనం ప్రతిదీ కటింగ్లో చాలా నీట్గా కట్ చేసుకోవాలి. Thank you.